ఏపీలో లిక్కర్ కేంద్రంగా రాజకీయాలు నడుస్తున్నాయి. వైసీపీ హయాంలో లిక్కర్ కుంభకోణం జరిగిందని టీడీపీ, అట్లాగే ఇప్పుడు సిట్టు పలువురు నేతలను అరెస్ట్ చేసినటువంటి సంగతి తెలిసిందే. కొందరు బెయిల్ పైన బయటకు వచ్చారు. మరి ఈ క్రమంలో తాజాగా అన్నమయ్య జిల్లా ములక చెరువులో కల్తీ లిక్కర్ డన్ అంటే కల్తీ మద్యం తయారు చేసేది బయటపడిందని, ఈ వ్యవహారం వెనుక టీడీపీ నేతలు ఉన్నారు అని వైసీపీ ఆరోపణలు చేస్తుంది. అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశంపైన సీఎం చంద్రబాబును పలు విమర్శలు కూడా గుప్పించారు. మరి ఆయన ఏం చెప్తున్నారు? చంద్రబాబు గారు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిన మీరు ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నట్టున్నారని విమర్శించారు. అట్లాగే అన్నమయ్య జిల్లా ములక చెరువులో మీ పార్టీ నాయకులు ఏకంగా మద్యం తయారీ ఫ్యాక్టరీయే పెట్టి సప్లై చేసిన ఘటన రాష్ట్రంలో మద్యం అక్రమాలకు నిదర్శనం ఇది నిలుస్తోంది. రాష్ట్రానికి సంపద పెరగడం సంగతేమో కానీ లిక్కర్ సిండికేట్లతో నకిలీ మద్యం తయారీ ద్వారా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి మీ పార్టీ నాయకులు గడించినటువంటి అక్రమ సంపాదనను పైనుంచి కింద వరకు కూడా వీరంతా పంచుకుంటున్నారు అని ఆయన విమర్శించారు. ఈ వ్యవహారం వ్యవస్థీకృతంగా ఈ దందా కొనసాగుతోంది. మీ లిక్కర్ సిండికేట్లకు గ్రామ స్థాయి వరకు కూడా విస్తరించిన బెల్ట్ షాపులు, మాఫియాలకు కల్తీ మద్యం వ్యాపారానికి అడ్డు రాకూడదనేటటువంటి ఉద్దేశంతో ఒక వ్యూహం ప్రకారం మీరు ప్రభుత్వ మద్యం దుకాణాలపైన విష ప్రచారం చేసి వాటిని మూంచేసి, అట్లాగే ఉద్దేశపూర్వకంగా వాటిని తీసివేసి వాటి స్థానంలో మీ సిండికేట్లకు అప్పగించారని అన్నారు. మద్యం దుకాణదారులు టీడీపీ వాళ్ళవే దుకాణాలు అని ఆరోపించారు. బెల్ట్ షాపులు టీడీపీ వాళ్ళవే, ఇల్లీగల్ పర్మిట్లు టీడీపీ వాళ్ళవే, అక్రమ మద్యం టీడీపీ నేతలే వాళ్ళు తయారు చేస్తారు. ఆ తయారు చేసిన దాన్ని మీ వాళ్ళే మీ షాపుల ద్వారా, మీ బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతారని విమర్శించారు. అలా వచ్చినటువంటి డబ్బును వాటాలుగా పంచుకుంటారు. రాష్ట్రంలో ప్రతి మూడు బాటిళ్లలో ఒక కల్తీ మద్యమే ఒక బాటిల్ అని మండిపడ్డారు. అయితే మీరు అధికారంలోనికి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఈ విధంగా దుకాణాలను రద్దు చేసి విచ్చలవిడిగా మద్యం విక్రయాలను పెంచారు, మార్ట్లు పెట్టారు, మళ్ళీ తిరిగి ఇల్లీగల్ బెల్ట్ షాపులు ప్రతి వీధిలోనూ పెట్టారు. రాత్రి పగలు తేడా లేకుండా లిక్కర్ అమ్మకాలు దాని మీద ఇట్లాగా చాలా అవినీతి జరుగుతుంది అనేటటువంటి విధంగా ఆయన చెప్పినటువంటిది. మరి లిక్కర్ అమ్మకాలు ఉన్నప్పుడు రాష్ట్ర ఎక్సైజ్ ఆదాయము ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల పాయింట్ రెండు ఒక కోట్లు కాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఐదు నెలల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మినా సరే ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు మాత్రమే వచ్చిందని, కేవలం మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం వృద్ధి మాత్రమే ఉందన్నారు. మరి టీడీపీ ఇన్ఛార్జ్ కనుసన్నల్లో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తే వీరిని తప్పిస్తూ తూతూ మంత్రంగా కేసు నమోదు చేశారన్నారు. అసలు సూత్రధారులను కాపాడేలా స్కెచ్ వేసి మీరు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మీ కార్యాలయ డైరెక్షన్లో రాత్రికి రాత్రే కేసు మార్చేశారని జగన్ తన ట్వీట్లో ఆరోపించారు. మీరైతే ఏమంటారు? నమస్తే.